Hi friends, welcome back to our channel Mallikarjun kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఆలు మడత కాజా. చూడండి ఎలా చేయాలో. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. లైట్గా పొడిపిండి కావాలి కాబట్టి కొంచెం తీసి సైడ్కి పెట్టుకుంటున్నాను పొడిపిండి. ఇప్పుడు అందులోకి చిటికెడు సాల్ట్ వేసి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర ఇలా చేతిలో నుదిపేసి వేసుకోవాలి. అలాగే కొంచెం ఓమ కూడా నుదిపి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చిటికెడు కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేస్తూ మనము చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. చూడండి, కలిపి ఇలా ఉండాలి మనకు ఆ పిండి కన్సిస్టెన్సీ అనేది. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అంతలోపు మనం ఒక 3 ఆలుగడ్డలు తీసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టిన ఆలుగడ్డలు పొట్టు తీసిన తర్వాత ఇలా తురుముకోవాలి. చూడండి, ఇలా తురుముకోవాలి. డైరెక్ట్గా ఇట్లా మంచిగా ఇట్లా స్మాష్ చేసే పిసుకుతే మంచిగా ఉండదు, అందుకే ఇలా తురిమినాక పిసుకుతేనే మంచిగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు అందులోకి ఓ 4 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లైట్గా పసుపు కూడా వేసుకోండి చిటికెడు. చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టి అందులోకి ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి ఆయిల్ అనేది. చూడండి, ఆయిల్ వేడయ్యేలోపు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసి మరోసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మొత్తం తీసుకుంటున్నాను నేనైతే. మొత్తం తీసుకొని పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. మరి చపాతీ అంతా పల్చగా కాకుండా చేసుకోవాలి, లైట్గా మందం ఉండేటట్టు. చూడండి, చూపిస్తాను ఎంత ఉందో. రౌండ్గా చేసుకోవాలి పెద్దగా.
ఇలా టర్న్ చేసుకుంటూనే తాల్చుకోవాలి, మంచిగా వస్తుంది అంత సేమ్గా. చూడండి అంత మందం ఉందో. ఇప్పుడు మనం ఆలు పేస్ట్ రెడీ చేసాం కదా, అది స్పూన్తో మంచిగా అప్లై చేసుకోవాలి మొత్తం చపాతీ మొత్తము. అప్లై చేసిన తర్వాత మనం వన్ సైడ్ నుంచి అలా రోల్ చేస్తూ రావాలి. చూడండి, ఇలా మెల్లగా రోల్ చేసుకుంటూ రావాలి, లైట్గా ప్రెస్ చేస్తూ లైట్గా. ఇప్పుడు పొడిపిండి కూడా చల్లుకొని మరోసారి రోల్ చేసుకోవాలి. అలా అయితే ఇప్పుడు మనకు అక్కడ ఉన్న రోల్ చేసింది అనేది మనకు మంచిగా అతుకుతుంది. ఇప్పుడు సైడ్స్ కూడా ప్రెస్ చేసి క్లోజ్ చేసేసేయాలి. ఇప్పుడు నైఫ్ తీసుకొని మనం మంచిగా కట్ చేసుకోవాలి. చూడండి, ఒక ఇంచ్ లేదా ఒక ఇంచ్కి తక్కువ సైజు ఉండేటట్టు కట్ చేసుకోండి. ఒక ఇంచ్ అయినా సరే పర్వాలేదు. అలా పీసెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా మనం సైడ్ నుంచి ఇట్లా ప్రెస్ చేసుకొని ఇలా కాజా షేప్లోకి తెచ్చుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే అలా వస్తుంది రౌండ్గా, మరి కొచ్చగా కాకుండా. ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ అయ్యింది, అందులోకి ఒక్కొక్కటి వేసేసుకోవాలి. చూడండి, మనకు కలర్ కూడా చేంజ్ అవుతుంది లైట్గా. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఇలా చేసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో. చూడండి, మన కలర్ కూడా చేంజ్ అయింది. మనకు అయినట్టే ఆలు మడత కాజా తీసేసాను చూడండి. మా రెసిపీ కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.